ఎంతో కమ్మగా ఉండే మామిడికాయ బెల్లం కర్రీ రెడీ అయిపోయింది. Hi, hello, welcome to my channel. Friends, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు ఒక వెరైటీ రెసిపీ. మనం మామిడికాయ ఎప్పుడు పప్పులోనే వేసుకుంటాము, అలా కాకుండా ఇలా మామిడికాయను ఈ బెల్లంతో కర్రీ చేసుకోవచ్చు. ఇది చాలా చాలా టేస్ట్గా ఉంటుంది వేడివేడి రైస్లో, అలాగే చపాతీతో కూడా చాలా బాగుంటుంది. ఇది ఎక్కువగా మనం భువనేశ్వర్, కటక్, ఒరిస్సా సైడ్ వెళ్ళేటప్పుడు ప్రతి హోటల్లో ఈ కర్రీ పెడతారు. అక్కడ బాగా ఫేమస్ అనమాట. అక్కడ ఒడియా బ్రాహ్మణ్స్ కూడా కంపల్సరీగా కర్రీ వండుకొని తింటారు. అది ఎలా తయారు చేయాలో, దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం ఇప్పుడు. ఇలా మామిడికాయలు ఉంటే కొంచెం పండిపోయినా చాలా బాగుంటుంది టేస్ట్గా. ఇలా ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి మామిడికాయని. అలాగే కొంచెం బెల్లం తీసుకోవాలి, కొద్దిగా ఎండుమిర్చి, చిన్న ఉల్లిపాయలు ఒక 4, కొంచెం పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, అలాగే పోపు దినుసులు. ఇది ఎలా తయారు చేయాలో చూద్దాం ఇప్పుడు. ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కినప్పుడు కొద్దిగా శనగపప్పు, కొద్దిగా మినప్పప్పు, జీలకర్ర కొద్దిగా ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది జీర. అలాగే ఆవాలు కూడా కొద్దిగా ఎక్కువ వేసుకుంటే టేస్ట్ వచ్చింది కర్రీ. ఆవాలు ఇలా వేసుకోవాలి. వేసుకొని కొంచెం ఫ్రై అవ్వాలి. ఇవి ఫ్రై అవుతున్నప్పుడే ఈ చిన్న ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. అలాగే ఒక 4 ఎండుమిర్చి. ఇవి కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు ఇలా పొడుగ్గా కోసుకోవాలి. పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు. ఇవన్నీ కొంచెం మీడియం ఫ్లేమ్లో స్టవ్ పెట్టుకొని బాగా వేయించుకోవాలి ఇవి. అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఈ మామిడికాయలు ఉన్నప్పుడు ఇలా వేస్ట్ అవ్వకుండా ఇలా కర్రీ చేసుకోండి. సమ్మర్లో కూడా ఇది చాలా మంచిది హెల్త్కి. ఒకసారి ముక్కలన్నీ బాగా కలుపుకోవాలి. అలాగే కర్రీకి సరిపడా పసుపు, అలాగే ఉప్పు కూడా వేసుకోవాలి. ఇది కొంచెం కలుపుకొని ఒక 2 మినిట్స్ ఈ ముక్క మగ్గిన వరకు మూత వేసుకుందాం.
ఇప్పుడు బాగా మగ్గింది మ్యాంగో ముక్కలు అవి. కర్రీకి సరిపడా కారం వేసుకోవాలి. కారం కొద్దిగా చూసుకొని వేసుకోండి. దీనికి కొంచెం ఆయిల్ కూడా ఎక్కువే పట్టిద్ది. ఇది 2 స్పూన్స్ కారం, మీ టేస్ట్ని బట్టి వేసుకోండి మీరు. ఇప్పుడు ఈ కారంలో కూడా కొంచెం ముక్కకి, మామిడికాయ ముక్కకి పట్టాలి. పులుపు ఉంటుంది కాబట్టి కారం ఏమనిపించదు కర్రీ. ఇలా ఆయిల్ పైకి వచ్చినప్పుడు కర్రీకి సరిపడా బెల్లం వేసుకోవాలి. ఈ బెల్లం అది అంతలా కరిగిన తర్వాత మనం ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. మ్యాంగో ఉడికిన వరకు కొద్దిగా వాటర్ సరిపోద్ది. ఇది చక్కగా ఒక 5 మినిట్స్ ఉడికితే కర్రీ రెడీ అయిపోద్ది, మ్యాంగో కర్రీ. ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయ బెల్లం కర్రీ రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా ఉన్నప్పుడు మనం గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి.